నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నవగ్రహాలలో శుక్రుడికి ప్రీతిపాత్రమైన రోజని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్ల తదియ సందర్భంగా జాతకంలో శుక్రుడి బలం లేని వాళ్ళు, రాశిపరంగా శుక్రుడి బలం లేని వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించడం, శుక్రుడికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా శుక్రగ్రహం బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా శుక్రుడు వివాహ దాంపత్య కారకుడు. కాబట్టి ఎవరికైనా సరే వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆషాఢ శుక్ల తదియ సందర్భంగా శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. సినిమా, టీవీ రంగాలలో, సంగీత నాట్య రంగాల్లో విశేషంగా రాణించాలని భావించే వాళ్ళు కూడా శుక్రుణ్ణి ఈరోజు ప్రసన్నం చేసుకోవాలి. అలాగే ఆకస్మిక ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, జీవితంలో రాజయోగాన్ని అందిపుచ్చుకోవటానికి కూడా శుక్రుణ్ణి ఈరోజు ప్రసన్నం చేసుకోవాలి. శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే శుక్రుడికి ప్రియమైన స్నానాన్ని ఆచరించాలి. మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకోవాలి, పన్నీరు కలుపుకోవాలి, సువాసన కలిగినటువంటి పుష్పాలు, తెల్లటి పుష్పాలు కొన్ని నీటిలో వేసి ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలి. అది శుక్రుడికి ప్రియమైనటువంటి స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత మీరు ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గృహంలో వెలిగించాలి. మీ గృహంలో ఉత్తర దిక్కులో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన అలసందలు, అంటే నానబెట్టిన బొబ్బర్లు ఆహారంగా తినిపిస్తే శుక్రుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. శుక్రుడికి ప్రియమైన ఒక దానాన్ని ఈరోజు ఇవ్వాలి. ఆ దానం ఎలా ఇవ్వాలంటే ఒక గాజు పాత్రలో కానీ, లేదా పింగాణి పాత్రలో కానీ, లేదా అరటి ఆకులో కానీ ఒక కేజీ బియ్యం పోయాలి. అలాగే కుంకుమ పువ్వు ఉంచాలి. వీటితో పాటుగా తెల్లటి వస్త్రాలు కూడా ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అరటి ఆకులో కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, సెంటు బాటిలు ఉంచి దానం ఇచ్చినట్లయితే ఈరోజు శుక్రగ్రహాన్ని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఈరోజు సాయంకాలం పూట ప్రతి ఇంట్లో కూడా మహిళలు ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించాలి. పూజా మందిరంలో దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర దీపాలు వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత కనకధారా స్తోత్రాన్ని ఆరుసార్లు చదవాలి. ఆషాఢ శుక్ల తదియ సందర్భంగా కనకధారా స్తోత్రం ప్రదోషకాలంలో ఆరుసార్లు చదివినట్లయితే కాలి అందెలు గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని గృహంలో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించాలి. జ్యోతిష శాస్త్రపరంగా ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. కాబట్టి ఈరోజు రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడి విశేషమైన బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు శుక్రగ్రహం సంపూర్ణంగా అనుగ్రహించాలంటే మీరు స్వీకరించేటటువంటి ఆహారంలో కూడా అలసందలు ఉండేలాగా చూసుకోవాలి. అలసందలు ఆహారంలో స్వీకరించడం ద్వారా కూడా శుక్రగ్రహం బలం పెంపొందింపజేసుకోవచ్చు. ఈరోజు అలసందలు ఆహారంలో స్వీకరించి శుక్రుని ఈ విధంగా ప్రసన్నం చేసుకున్నట్లయితే జాతకంలో ఉన్న శుక్రగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకుని వివాహపరమైనటువంటి దాంపత్యపరమైనటువంటి సమస్యలన్నీ అధిగమించవచ్చు. కళారంగంలో విశేషంగా రాణించడానికి కూడా ఆస్కారం ఎంతగానో ఉంది. అదేవిధంగా ఈరోజు కమలా మహాదేవి స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివినా విన్నా సంపూర్ణంగా శుక్రుడు యోగిస్తాడు. అద్భుతమైనటువంటి రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఆషాఢ శుక్ల తదియ సందర్భంగా శుక్రుడికి ప్రియమైన స్నానం చేయటం, శుక్రుడికి ప్రియమైన దానం ఇవ్వటం, అధిష్టాన దేవతను ప్రసన్నం చేసుకోవటంతో పాటుగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని జపించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఘం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించండి. శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకొని సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.